అది పాండవులు అరణ్యవాసం చేసే సమయం. ఒకసారి అందరూ ఒక చెట్టు కింద విశ్రమిస్తారు. అప్పుడు భీముడు గర్వంగా తాను ఒక్కడు వెళ్ళి కౌరవుల్ని చంపుతానని బీరాలు పలికి ధర్మరాజుతో పంపమంటాడు. అప్పుడు ధర్మరాజు నవ్వి, నాయన, గర్వం కంటే వినయం ముఖ్యం అని చెబుతాడు. అయినా భీముడు వినడు. ఒకసారి ద్రౌపది తన కోసం సౌగంధిక పుష్పాలు తెమ్మనమని అడుగుతుంది. భీముడు అడవికి బయలుదేరతాడు. అలా వెళుతుంటే ఒక చోట ఒక తోక, ఒక వానరం యొక్క తోక అడ్డుగా ఉంటుంది. ఆ తోకని తీద్దామని ప్రయత్నిస్తాడు, తీయలేడు. ఓ వానరా, నీ తోకని కొంచెం తీస్తే నా పని చేసుకుని వెళతాను అంటాడు. నాయనా, నేను ముసలివాణ్ణి, నువ్వే ఆ తోకను తీయాలి అని అడుగుతాడు. భీముడు ఎంత ప్రయత్నించినా ఆ తోకను తీయలేకపోతాడు. అప్పుడు ఆశ్చర్యపడి, మహానుభావ, ఎవరు మీరు అని ఆ వానరాన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వానరం తన నిజరూపం దర్శనమిస్తుంది. ఆయనే హనుమంతుడు. భీముడు ఎంతో ఆనందపడి హనుమంతుడి పాదాలకు నమస్కరిస్తాడు. అప్పుడు హనుమంతుడు, భీమ, మన ఇద్దరము వాయుదేవుని పుత్రులం. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదు, ఒకరిని మించిన ఒకళ్ళు ఉంటారు అని చెప్పి సౌగంధిక పుష్పాలు తెచ్చి ఇస్తాడు. అవి భీముడు ఆనందంగా ద్రౌపదికి పట్టుకెళ్ళి ఇచ్చి వినమ్రంగా ఉంటాడు అప్పటి నుంచి.